అందరికీ నమస్కారం. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని ఈరోజు తిరిగి ఎవరైతే ప్రారంభించారో వాళ్ళే తిరిగి పునఃప్రారంభించారు. ఇదొక అద్భుతం, ఇదొక చరిత్ర. దీని గురించి దీనికి ఎదుర్కొ ఇది ఎదురు అమరావతి ఎదుర్కొన్న అడ్డంకులు, అక్కడ రైతులు పోరాటిన పోరాడిన తీరు, దీని గురించి ఈ చరిత్రలో ఇప్పటివరకు జరిగిన సంఘటనల గురించి తెలుసుకోవడానికి మనతో ఎస్పీ పవన్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్, అమరావతి ఇండియాలోనే ఒక టాక్ ఆఫ్ the town అయిపోయింది సార్. ఎందుకంటే చాలా మధ్యలో చాలా వాళ్ళ మధ్యలో పడి పార్టీల మధ్యలో నలిగిపోయింది అమరావతి. ఒక రాజధాని లేని రాష్ట్రంగా అవుతుందేమో అనుకున్న స్థానం నుంచి తిరిగి అమరావతి పునఃప్రారంభించబడింది. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
అసలు రెండు వేల పంతొమ్మిదిలో గనక తెలుగుదేశం అధికారంలో ఉంటే ఈ పాటికి అమరావతి మూడు సంవత్సరాలలో, అంటే కరోనా కాలం తీసేస్తే రెండు వేల ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మూడు సంవత్సరాల్లో చాలా అద్భుతంగా పుంజుకునేది. ఇప్పుడు ఏవైతే మేనిఫెస్టోలో I mean మన సభలో చెప్పారో సేమ్ అదే విధంగా ఆల్రెడీ మనం చూసేవాళ్ళం మనం ఆ విజనరీని.
అవును
ఎందుకంటే బాబు గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న విజన్ అనేది ఏంటి అనేది మనకి ఇందాక పవన్ కళ్యాణ్ గారి స్పీచ్లో కూడా చెప్పడం జరిగింది.
అవును
ఎందుకు చెప్తున్నా అంటే గ్రేట్ స్టార్ట్ ఇచ్చారు మీరు, నాకు మంచి లీడ్ ఇచ్చారు చెప్పడానికి. ఏంటంటే విజనరీ అంటే ఇప్పుడు ఎప్పుడు ఎందుకు లేట్ అయింది అనే దానికి మన గత ప్రభుత్వం ఎప్పుడు ముప్పై సంవత్సరాల ముందే విజన్ ట్వంటీ ట్వంటీనే ఆయన రెండు వేల సంవత్సరంలో ఇరవై ఇరవై విజన్ పెట్టుకున్న మనిషి.
అవును
మన సైబరాబాద్ ఎవరు ఒప్పుకున్నా ఏ పార్టీ ఒప్పుకోకపోయినా సైబరాబాద్ ఆలోచన ఆయనదే, హైటెక్ సిటీ కట్టించింది కూడా ఆయన, హైదరాబాద్ నిర్మించింది ఆయన అని చెప్పి వెటకారం చేసే పార్టీలు కొన్ని ఉన్నప్పటికీ హైదరాబాద్లో సైబరాబాద్ని ఒక టెక్నాలజీని హైటెక్ సిటీని తీసుకొచ్చిన గొప్ప అడ్మినిస్ట్రేటర్ చంద్రబాబు నాయుడు గారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. మిగతా పార్టీల వాళ్ళు కొన్ని మంచి పనులు చేసి ఉండొచ్చు, అది కాదు ఇక్కడ ప్రస్తావన. అలాంటి విజనరీ ఉన్నప్పుడు why not? ఇప్పుడు మోడీ గారు అన్నది కూడా ఒకటే, అంత మంచి సిటీని ఆయన కట్టగలిగారు, ఒక టెక్నాలజీని తీసుకురాగలిగారు. నేను కూడా గుజరాత్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు బాబు గారు ఎలా చేస్తున్నారు అని చెప్పి కొంతమంది అధికారులను పంపించి అంత టెక్నికల్గా ఎలా డెవలప్ చేశారు హైదరాబాద్ని, అలా మా సాఫ్ట్వేర్ కంపెనీలని ఎలా ఆకర్షించగలిగారు అనేవి కూడా నేను కూడా నేర్చుకున్నా.
ఆకర్షించగలిగారు.
బట్ నాకు టెక్నాలజీ తెలుసు అని పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానీ అనడం చాలా నవ్వు వస్తుందని చెప్పి ఆయన మీకు రహస్యం చెప్తాను అని చెప్పి ఇది చెప్పాడనమాట.
ఓకే ఓకే
మీకు రహస్యం చెప్పాలి, బాబు గారిని చూసి నేను నేర్చుకున్నా ఈ విషయంలో అని మోడీ గారు చెప్పటం, అది సరదాగా పవన్ కళ్యాణ్ గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా నవ్వుకున్నారు.
నేర్చుకున్నాను. అవును
అయితే జోక్స్ అపార్ట్, విషయం ఏంటంటే ఇప్పుడు అమరావతి స్టార్ట్ చేశారు కాబట్టి మూడు సంవత్సరాలలో నేను అనుకున్నది అనుకున్నట్టుగా పూర్తి చేస్తాను విత్ ఎయిటీన్ ప్రాజెక్ట్స్ అని చంద్రబాబు నాయుడు గారు సుస్పష్టంగా చెప్పడం జరిగింది.
అవును
దాన్ని బట్టి మోడీ గారు చంద్రబాబు గారు చెప్పారు అని అంటే ఆయన దార్శనికుడు, చాలా ఎక్కడో ఒక ఇరవై సంవత్సరాలు ఫ్యూచర్ని కూడా ఆయన ఆవిష్కరించగలిగే విజనరీ ఉన్న వ్యక్తి మూడు సంవత్సరాలు అన్నారు అని అంటే డెఫినెట్గా ఆయన చేసి తీరుతాడు. నాకు ఆంధ్రప్రదేశ్ కాదు, ఒక నవ్యాంధ్రప్రదేశ్ కనపడుతుంది, అభివృద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్ కనపడుతుంది అనేది.
అవును
అయితే ఇక్కడ ఒకటి మాట్లాడాలి సార్. ఒకటి ఏంటంటే ఇక్కడ పార్టీలకు అతీతంగా ప్రజల శ్రేయస్సు కోసం చేసే ఏ మంచి పనైనా సరే, ఏ ప్రాజెక్ట్ అయినా సరే, కేంద్ర ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం ఉన్నా సరే, రాష్ట్ర ప్రభుత్వంలో ఏ ఏ ప్రభుత్వం ఉన్నా సరే, ముఖ్యంగా ప్రభుత్వాలు చేయాల్సింది ప్రజలకే కాబట్టి, ప్రజల కోసం కట్టే ప్రాజెక్టులే కాబట్టి అవి వస్తున్నాయంటే డెఫినెట్గా స్వాగతించాల్సిందే. అమరావతి అద్భుతంగా ఆవిష్కృతమవుతుందని మనందరం ఆశించాల్సిందే.
అవును. కానీ సార్, జగన్మోహన్ రెడ్డి ఏదైతే అప్పుడు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు సాక్షాత్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా మేము అమరావతిని స్వాగ స్వాగతిస్తున్నామని చెప్పిన మనిషి ఆఫ్టర్ అధికారంలోకి వచ్చిన తర్వాత అంత డబ్బులు ఖర్చు పెట్టి అంత ప్లానింగ్ చేసి రైతులు ముందుకొచ్చి స్వచ్ఛందంగా భూమిని తమ ఆఫ్ భూమిని గవర్నమెంట్కి ఇచ్చి చేస్తే ఒక సీఎం తృణప్రాయంగా క్యాన్సిల్ అనేసి మూడు రాజధానులు అన్నాడు సార్.
అది చాలా అన్యాయం అండి. ఎందుకనంటే ఇంత ఖర్చు పెట్టిన తర్వాత మీరన్నట్టు ఒక ప్లానింగ్ ఉంటుంది.
అవును అవును
సరే, ఖర్చు అనేది పక్కన పెడితే ప్రణాళిక అనేది ఒకటి ఉంటుంది. ఆ ప్లాన్ అంతా సర్వనాశనం అయిపోయినట్టే, అంతా అస్తవ్యస్తం అయిపోతుంది, చల్లా చెదురు అయిపోతుంది.
అవును అవును అవును
సో అక్కడున్న రైతులు కూడా చాలామంది రైతులు, ఇరవై తొమ్మిది వేల మంది రైతులు దగ్గర దగ్గర ముప్పై మూడు వేల ఎకరాలని ఇవ్వటం జరిగింది. రాజధానికి అంత అవసరమా అని ఒకటి అంటాడు ఈయన అప్పట్లో.
అవును అవును
అంటే విపక్షాలు రాజధానికి అంత అవసరమా అంటే రాజధానికి సంబంధించి రాజధాని ఇంత ప్లేస్లో ఉండొచ్చు, లేకపోతే సెక్రటేరియట్ ఇక్కడ ఇంతే ఉండొచ్చు, కానీ దాన్ని ఆనుకుని దాన్ని విస్తరించుకుని ఇంత అభివృద్ధి జరుగుతుంది.
అవును
ఎట్లా అంటే మనకి హైదరాబాద్ పదమూడు కిలోమీటర్ల రేడియస్లో ఉండేది. పోను పోను ఇప్పుడు మీరు చూసుకుంటే ఫార్టీ ప్లస్ రేడియస్లో హైదరాబాద్ ఉంది.
అవును
సో అలాగా ఒక అభివృద్ధిని కోరుకోవాలి కానీ మీకు థర్టీ త్రీ థౌజండ్ ఎకర్స్ దేనికి క్యాపిటల్కి అంత అవసరమా, లేకపోతే ఇప్పుడు ఉన్నది మాకు శంషాబాద్లో ఉన్నది నాలుగు వేల ఎకరాల కన్నా ఎక్కువ లేదు, లేకపోతే చెన్నైలో ఉన్నది కూడా రెండు వేల ఎకరాల కన్నా ఎక్కువ లేదు విమానాశ్రయం.
అవును
అది కాదు కదా విజనరీ, అది కాదు.
కాదు,
డెఫినెట్గా గ్రోత్ అనేది చూపించదలుచుకున్నారు.
చూపించు
దాంతోపాటు రక్షణ శాఖకు సంబంధించిన దుర్గాభవాని అనే పేరుతోటి ఒక మిసైల్ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయనున్నామని చెప్పి మోడీ గారు చెప్పటం కూడా అమరావతి దేశంలో అత్యంత ప్రాధాన్యత సంతరించుకోబోతుందనటానికి ఒక ఎగ్జాంపుల్ అన్న.
ఎగ్జాంపుల్ చెప్పారు. అది రాజకీయంగా కూడా ఒక మాట, మేమంతా ఐక్యంగా నిర్మిస్తాం దీన్ని అన్నారు సార్. అంటే ఒక కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం భరోసా ఇచ్చారు. ప్లస్ ఇక్కడ కూటమిగా కలిసి ఉన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక తెలుగుదేశం పార్టీ, ఒక జనసేన, బీజేపీ వీళ్ళందరూ మేము ఐక్యంగా నిర్మించుకుంటామన్నారు సార్.
డెఫినెట్గా అండి, ఎందుకంటే ప్రజలకి ఖచ్చితంగా భరోసానే ఈ ఎయిటీన్ ప్రాజెక్టు రావడం వల్ల ప్రజలకి కొన్ని కష్టాలు నష్టాలు తీరటంతో పాటుగానే మీకు ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగాలు పెరుగుదల కూడా ఉంటుంది.
అంటే ప్రజలకు భరోసా కదా.
మీకు అది అది మీరు చాలామంది విపక్షాలు కొన్ని వెకిలి కామెంట్స్ చేసినా, నవ్వుకుంటూ కామెంట్ చేసినా కూడా ఉన్న విషయం అయితే ఇది. అభివృద్ధి ఎక్కడ జరుగుతుందో అక్కడ డెఫినెట్గా ఉద్యోగ కల్పన అనేది ఉంటుంది. యూత్కి కూడా మీరేమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రేపొద్దున మీరు హైదరాబాద్, బెంగళూరు లాంటి నగరాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడే సాఫ్ట్వేర్ కంపెనీలు రాబోతున్నాయి. మూడు సంవత్సరాలు ఓపిక ఓపిక పట్టండి అని చెప్పి చాలా సుస్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది.
ప్రతిపక్ష నేత కూడా డైరెక్ట్ వచ్చి అక్కడే ఇల్లు కట్టుకున్నాడు కదా సార్.
అవును,
నీకు ఆ ఇష్టం లేకుంటే ఇల్లే కట్టుకోవద్దు, ఎక్కడ వైజాగ్లో కట్టుకోండాలి.
ఇల్లే కట్టుకోరు, ఎక్కడో వైజాగ్లో కట్టుకోవాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారి మాటలు కూడా మనం కొంత మనం డీకోడ్ చేసుకుంటే ఆయన ఫస్ట్ మాట్లాడడమే పెహల్గాంకి సంబంధించిన ఇష్యూ లోపల దేశం గురించి మాట్లాడారు, పెహల్గాం సంబంధించిన ఇష్యూస్ గురించి మాట్లాడారు.
దేశం గురించి మాట్లాడారు.
అలాగే మన ఆర్థిక వ్యవస్థ నాలుగో స్థానంలోకి ఉంది. నాలుగో స్థానంలోకి ఉండడానికి కారణం మోడీ గారు. ఆర్థికంగా బలమైన శక్తిగా అవతరించబోతుంది దేశంలో, ప్రపంచంలో ఫోర్త్ పొజిషన్లో ఉంది. టెన్త్ పొజిషన్ నుండి ఏకంగా ఫోర్త్ పొజిషన్కి రావడం అనేది ముఖ్యమంత్రి అండ్ డిప్యూటీ ముఖ్యమంత్రి ఇద్దరు మాట్లాడడం జరిగింది. అలాగే పెహల్గామ్కి సంబంధించిన అంశంలో లోకేష్ గారు కూడా, అంటే పాకిస్తాన్ ఒకటి కాదు వంద పాకిస్తాన్లు వచ్చినా సరే ఇక్కడ ఉన్నది ఇక్కడ ఉన్నది మోడీ గారు, తునాతునకలు చేస్తామన్నట్టుగా ఆయన నిజంగానే ఆయన మాట్లాడడం కూడా కార్యకర్తల్లో కూడా ఉత్సాహాన్ని నింపినట్టుగా ఆయన మాట్లాడారు లోకేష్ గారు.
అవును, వచ్చిన మిసైల్ లాంటి వ్యక్తి.
అండ్ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కూడా పవన్ అన్న అని మాట్లాడడం, హృదయపూర్వకంగా మాట్లాడడం కూడా అటు జన సైనికులకు కానీ ఇటు తెలుగుదేశం పార్టీ అభిమానులకు కానీ చాలా నచ్చిన అంశం.
అవును,
ఈరోజు మాత్రం ఇంకొకటి ఒక చిన్న సరదా సన్నివేశం, ఒక చిన్న ఇది ఒక చిన్న పిల్లోడికి చాక్లెట్ ఇచ్చినట్టుగా మోడీ గారు పవన్ కళ్యాణ్ గారికి ఇట్లా దగ్గరికి పిలిచి ఒక చాక్లెట్ ఆయన చేతిలో పెట్టారు. అది నిజంగా చాలా తమాషాగా అనిపించింది.
ప్రేమపూర్వకంగా ఇచ్చింది.
చా ఎస్ ప్రా ప్రేమపూర్వకంగా ఇచ్చిన ఇది ఆయన అక్కడ నవ్వులు వెల్లివిరిసాయనే చెప్పాలి ఆన్ స్టేజ్ మీద అంత వాతావరణంలో.
అవును
అయితే ఇక్కడ ఒకటి గమనించాలి సార్, ఇప్పుడు పెహల్గామ్కి సంబంధించి రాజ్నాథ్ సింగ్ తోటి కానీ అటు రక్షణ మంత్రి గారు మన అమిత్ షా తోటి కానీ చర్చలు జరుగుతున్నాయి. అలాగే చాలా ఉద్రిక్తమైన వాతావరణం మనకి బార్డర్స్లో ఉంది. వీటన్నిటికీ మించి అవి ఆ పనులు చూసుకుంటూనే ఆయన డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి అమరావతికి ఈ సభలో పాల్గొన్నారు అని అంటే నిజంగా మోడీ గారికి ధన్యవాదాలు మన తెలుగువారిగా అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది.
అవును అవును
ఎందుకు అనంటే దాదాపు ఐదు సంవత్సరాలుగా అమరావతిలో ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, త్యాగాలు చేశారు. దాదాపు ముప్పై మూడు వేల ఎకరాల విలువైన భూములు అసలు ఏమవుతాయి, పోగొట్టుకుంటామా, అసలు వాటికి సంబంధించి మాకు కనీస భరోసానన్నా వస్తుందా, సొమ్ములు వస్తాయా అన్న పరిస్థితుల్లో ఉన్నారు. అందులో మహిళలు ఎక్కువగా ఉన్నారు. దివ్యాంగుల్ని కొట్టిన సందర్భాలు ఉన్నాయి అమరావతి జై అమరావతి అని అన్నందుకు. ఇవన్నీ కూడా ఆయన గమనించటం ప్రధానమంత్రిగా అనేది ఎంతైనా మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, మన తెలుగు రాష్ట్రాలు కూడా భారతదేశంలో అంతర్భాగం. ఆయన ఇంటి పెద్దలాంటి మనిషి ప్రధాని. ఆయన అక్కడ అవన్నీ కాదు, లేదు నేను డెఫినెట్గా వెళ్ళాలి, ఖచ్చితంగా వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. అలాగే యాభై ఎనిమిది వేల కోట్లు అంటే దగ్గర దగ్గర అరవై వేల కోట్లు కూడా శాంక్షన్ చేయటం, ఎనిమిది ప్రాజెక్టులు లాంచ్ చేయటం అనేది కూడా నిజంగా చాలా సంతోషకరమైన విషయం.
గ్రేట్
దీని మీద ఎవరు ఏ పార్టీ కూడా విపక్షాలు కానీ ఎవరు కానీ విషం చల్లే ప్రయత్నాలు చేయకూడదు అని నిజంగా మనం కోరుకోవాల్సిన అంశం.
సార్. ఖచ్చితంగా సార్, మోడీ గారు కూడా ఫస్ట్లో ప్రారంభించారు, ఇప్పుడు మళ్ళీ ప్రారంభించారు. ఆయన కూడా ఒక పట్టుదల ఉంటుంది, పునఃప్రారంభించాం ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ రాజధాని చెప్పారు కదా, ఇంద్రలోకంలో రాజధాని అమరావతి
ఇంద్రలోకంలో రాజధాని అమరావతి, ఇక్కడ అమరావతి ఇక్కడ దిగొస్తుందా అన్నట్టుగా మనం కట్టుకోవాలన్నారు.
అమర
అలాగే చక్కగా ఆయన తెలుగు లోపల తెలుగులో సంభాషించారు. ఇక్కడ దుర్గమ్మ తల్లి అన్నీ స్టార్ట్ చేశారు.
అవును చేశారు,
తల్లి దుర్గమ్మ సాక్షిగా ఇక్కడ ఉన్న ప్రజలకి అభినందనలు, శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను అని చెప్పి ఆయన అనర్గళంగా తెలుగులో మాట్లాడడం, పవన్ కళ్యాణ్ గారిని అలాగే సీఎం గారిని అభినందించటం, ఏ ప్రధానమంత్రి కూడా నేను ఒక ముఖ్యమంత్రి నుండి నేను కొన్ని విషయాలు నేర్చుకున్నాను అని చెప్పడం కూడా ఆయన సంస్కారానికి నిలువెత్తు నిదర్శనం అనే చెప్పాలి.
మాట్లాడారు. అవును
సార్, ఒక విషయం నేను గమనించా, మనం డిస్కస్ చేసేటప్పుడు మాట్లాడేటప్పుడు మనం ఏ విషయమైనా kiran tv ఒకటి బాగా గుర్తుంచుకోండి దయచేసి, మనం తేట తెల్లంగా మాట్లాడతాం, ఏ పార్టీకి కొమ్ము కాయట్లేదు. అక్కడ ఉన్న అంశాలని ఒక పాజిటివ్ మైండ్ సెట్ తోటి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాం. దీన్ని ఇప్పుడు రాజధాని అంశం గురించి మాట్లాడడం చాలా చక్కగా పద్దెనిమిది ప్రాజెక్టులు ప్రారంభమవుతున్నాయి. అలాగే ఒక అరవై వేల కోట్లు మన కేంద్రం నుండి వస్తున్నాయి అని అంటే తెలుగు వాళ్ళగా మనకి నిజంగా గర్వకారణమే కాదంటారా? దీన్ని మనం ఒక పార్టీకి సంబంధించినట్టు లేకపోతే ఇంకోటో అని చెప్పి చేయకూడదు అని చెప్పి నిజంగా మనం చేస్తున్నాం.
సార్. భారతదేశంలో ఇప్పుడు అత్యాధునికంగా నిర్మించుకున్న రాజధాని అవకాశం ఉంది సార్. ఏదైనా ఏ గ్రామం అయినా ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందితే అదంతా భారతదేశానికి కూడా ప్రతిఫలాలు వస్తాయి.
సార్, అందులోనూ దుర్గామాత పేరు మీద ఒక మిసైల్ కేంద్రాన్ని ఏర్పరచటం, రక్షణ శాఖకి సంబంధించిన అంశాన్ని ఆంధ్రప్రదేశ్లో నెలకొల్పడం, అలాగే శ్రీహరికోటతో పోలుస్తూ మనకి రాకెట్ లాంచింగ్ శ్రీ ప్లేస్ శ్రీహరికోట ఎంత విశిష్టమైందో, దేశంలో ఎంత అత్యున్నత ప్రపంచ స్థాయి లాంచింగ్ ప్లేస్ మనకి శ్రీహరికోట.
గ్రేట్. అవును
అలాంటి ఇంకొక రక్షణ వ్యవస్థని మన దగ్గర ఏర్పాటు చేయటం అనేది నిజంగా అందరూ స్వాగతించాల్సిన విషయం అండి. మనం ఏదో కాంగ్రెస్ పార్టీ వాళ్ళం కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళం కాదు, లేకపోతే జన సైనికులం కాదు, మనం కేవలం జర్నలిస్టులం.
అవును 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 కాదు, అవును,
ఏది మంచికి మంచి, చెడుకు చెడు అనేది. ఎందుకంటే ఇంతకుముందు కొన్ని విషయాలు మనం ప్రస్తావించినప్పుడు మనం కింద కొన్ని కామెంట్స్ చూస్తున్నాం. మీరు పూర్తిగా తెలుసుకుని పూర్తిగా తెలుసుకునే మాట్లాడుతున్నాం బ్రదర్. పొద్దున్నుండి దగ్గర దగ్గర మొత్తం ప్రసంగాలన్నీ విని వాటిని అన్నీ డీకోడ్ చేసుకుని ఏది ప్రజలకు నచ్చుతుంది ఏది నచ్చదు అనే అంశాలని క్రోడీకరించుకొని నిజంగా ప్రజలకు మంచి చేసే అంశాలని ఇక్కడ ఇవ్వాలి, విషం కక్కకూడదన్న ఉద్దేశంతో ఒక పాజిటివ్ వైపు తోటి మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాం ఎల్లప్పుడూ, అది గమనించండి.
తప్పకుండా సార్. హైదరాబాద్ ఏదైతే ఉందో తెలుగు ప్రజలకు గర్వకారణంగా, అమరావతి కూడా హైదరాబాద్ లాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ
డెఫినెట్గా అండి అమరావతి అభివృద్ధి చెందాలి కూడా. అమరావతే కాదు, రాష్ట్రంలో ఉన్న మన తెలంగాణ స్టేట్లో ఉన్న కొన్ని ప్లేసెస్ కూడా కొన్ని కొన్ని డెవలప్ అవ్వాలి. లైక్ వరంగల్ మనకి మంచి ప్లేస్ డెవలప్ చేయడానికి, హన్మకొండ వరంగల్ అనేది జంట నగరాలు మనకి సికింద్రాబాద్ హైదరాబాద్ లాగా అవి డెవలప్ అవ్వాలి.
వరంగల్ ఖచ్చితంగా సార్, ఆ స్థాయికి చేరుకోవాలి అవి కూడా.
ఎందుకు అనంటే ఒక ప్లేస్ నుండి ఒకే ప్లేస్లోకి కేంద్రీకృతం అవ్వడం, అక్కడ ట్రాఫిక్ పెరగడం, విపరీతమైన రద్దీ పెరగడం అనేది కూడా మంచిది కాదు.
అవును,
అలాగే మనకి కరీంనగర్ కావచ్చు, రేపొద్దున ఇంకొక పట్టణం కావచ్చు, వీటన్నిటిని విస్తరించుకుంటూ వెళ్ళాలి. అదే అందులో భాగంగానే ఇప్పుడు అమరావతి కానీ లేకపోతే అమరావతి చుట్టుపక్కల ప్రదేశాలు కానీ డెవలప్ అవుతూ ఉంటే మాత్రం డెఫినెట్గా ఉద్యోగ కల్పన అవకాశాలు ఉంటాయి. సాఫ్ట్వేర్ రంగం కూడా బాబు గారు విజన్ ఎలా ఉంటుందో మనకు తెలిసిన విషయమే. ఎలా హైదరాబాద్ డెవలప్ అయిందో అట్లాగే సేమ్ అమరావతి కూడా డెవలప్ అవుతుంది, అవ్వాలని కూడా మనందరం కోరుకోవాలి.
తప్పకుండా సార్. నమస్తే.